ఈ శ్లోకం పరమ పవిత్రం జ్ఞాపకం పెట్టుకోండి శంకరాచార్యుల వారు జాతి ఎందు కృపత్యత మనకి ఇచ్చారు ఆడ మగ పిల్ల పెద్ద ప్రతి వారికి శ్లోకం నోటికి రావాలి తప్పులు లేకుండా చదవాలి ఇందులో ఒక ఉంది ఆ శ్లోకంలో ఆ శ్లోకంలో అక్షరాలు మారాయా వ్యతిరిక్త అర్థాలు వస్తాయి అందుకని తప్పులు చదవకుండా చక్కగా చదవడం నేర్చుకుని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చెయ్యండి స్నానం చెయ్యగానే ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కట్టుకున్న తువ్వాలతో అందులో బాలల భక్తికి అమ్మవారు పొంగిపోతుంది కూర్చుని జట జటాజూట వరత్రా సత్రాన స్ఫటిక గుటికా కరా సకృన్నత్వా కథమివసతాం సన్ని దే మధు క్షీర ద్రాక్ష మధురి మధురీణ పణితయహ అని రోజు అది చదవడం నేర్పండి మీరు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు మీ మనవడిని రక్షించుకున్న కన్నా ఈ ఒక్క శ్లోకాన్ని మీ మనవడికి మీరు నేర్పారా వాడి జీవితాన్ని అంతటిని మీరు రక్షిస్తారు ఏదో ఒకనాడు వాడలా చెప్పగా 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 వాడి మనస్సు నిలబడుతుంది ఆనాడు అమ్మ కృపవాడి ఎందు ప్రసరిస్తుంది అమ్మ అనుగ్రహం కలిగిందా వాడు ఏ స్థితికైనా వెళ్ళచ్చు అందుకని ప్రతి వాళ్ళు మాకెందుకండి మేము పెద్దవాళ్ళం అయిపోయాయి కదా మాకెందుకు ఈ శ్లోకాలు అనుకోకండి జ్ఞానము కావాలి కదా భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము ఆత్మజ్ఞానము లోపల స్థిరపడడానికి అది ప్రసరించడానికి పరమహేతు అయినటువంటి గొప్ప శ్లోకాన్ని ఇవాళ శంకర భగవత్పాదులు మనకి కృప చేశారు అందుకని అందరూ నా విజ్ఞాపన తప్పు లేకుండా చదవడం మాత్రం ఈ శ్లోకాన్ని అలవాటు చేసుకోండి ఈ శ్లోకం పరమ పవిత్రం జ్ఞాపకం పెట్టుకోండి శంకరాచార్యుల వారు జాతి ఎందు కృపత్యత మనకి ఇచ్చారు ఆడ మగ పిల్ల పెద్ద ప్రతి వారికి శ్లోకం నోటికి రావాలి తప్పులు లేకుండా చదవాలి ఇందులో ఒక ఉంది ఆ శ్లోకంలో ఆ శ్లోకంలో అక్షరాలు మారాయా వ్యతిరిక్త అర్థాలు వస్తాయి అందుకని తప్పులు చదవకుండా చక్కగా చదవడం నేర్చుకుని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చెయ్యండి స్నానం చెయ్యగానే ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కట్టుకున్న తువ్వాలతోటో అందులో బాలల భక్తికి అమ్మవారు పొంగిపోతుంది కూర్చుని అమ్మజోత్నా జట ఆజూట వరత్ర సఫటిక పుస్తకరా సకృన్న కథమివసత సన్నిదతే మధు క్షీరద్రాక్షా మధురి మధురీణ అని రోజు అది చదవడం నేర్పండి మీరు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు మీ మనవడిని రక్షించుకున్న కన్నా ఈ ఒక్క శ్లోకాన్ని మీ మనవడికి మీరు నేర్పారా వాడి జీవితాన్ని అంతటిని మీరు రక్షిస్తారు ఏదో ఒక నాడు వాడలా చెప్పగా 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 వాడి మనస్సు నిలబడుతుంది ఆనాడు అమ్మ కృపవాడి ఎందు ప్రసరిస్తుంది అమ్మ అనుగ్రహం కలిగిందా వాడు ఏ స్థితికైనా వెళ్ళొచ్చు అందుకని ప్రతి వాళ్ళు మాకెందుకండి మేము పెద్దవాళ్ళం అయిపోయాయి కదా మాకెందుకు ఈ శ్లోకాలు అనుకోకండి జ్ఞానము కావాలి కదా భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము ఆత్మజ్ఞానము లోపల స్థిరపడడానికి అది ప్రసరించడానికి పరమ హేతు అయినటువంటి గొప్ప శ్లోకాన్ని వాళ్ళ శంకర భగవత్పాదులు మనకి కృప చేశారు అందుకని అందరూ నా విజ్ఞాపన తప్పు లేకుండా చదవడం మాత్రం ఈ శ్లోకాన్ని అలవాటు చేసుకోండి